మనకి మనం సంతోషంలో ఉన్నప్పుడు చాలా మంది మనకి మనతో మాట్లాడతారు. మనకి డబ్బు ఉన్నప్పుడు అందరూ మన చుట్టూనే ఉంటారు. కాళ్ళు చేతులు అన్నీ ఆడుతున్నప్పుడు అందరూ మనతోనే ఉంటారు.
మీకు మళ్ళీ చూపెట్టాను. మీరు వచ్చినప్పుడు కొంచెం అడ్జస్ట్ చేయండి.
కానీ ఆపత్కాలమందు మనకి చాలా తక్కువ మంది, కొంతమంది మాత్రమే మనకి తోడుగా ఉంటారు. ఆ ఆపత్కాలంలో మనకి తోడుగా ఉండే దేవుడు ఎవరంటే మన దేవుడైన యేసయ్య. ఇక్కడ చెప్తున్నాం కదా ఇరవయో కీర్తనలో, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక. ఒకసారి ఒక తల్లికి ఇంచుమించు ఇప్పుడు మనం ఎన్నో సంవత్సరంలో ఉన్నాం, రెండు వేల ఇరవై ఐదు, పద్దెనిమిది వందలు అంటే రెండు వేలు పంతొమ్మిది వందలు పద్దెనిమిది వందలు వెనక్కి ఇంచుమించు ఒక రెండు వందల సంవత్సరాలు వెనక్కి వెళ్తే, ఇప్పుడైతే మనకు అన్ని ఫోన్స్ ఉన్నాయి, అంతా మన కమ్యూనికేషన్ అంతా చాలా బాగుంది. కానీ అప్పుడు కమ్యూనికేషన్ అంతా మొత్తం ఓన్లీ ఉత్తరాలు, ఉత్తరం రాసేవారు. వాళ్ళు ఎవరికైనా ఏమన్నా చెప్పాలన్నా ఏం చేయాలన్నా ఉత్తరాలు రాసేవారు. అయితే ఒక తల్లికి ఒక రోజు ఒక ఉత్తరం వచ్చిందంట. తన కొడుకు చదువుతున్న స్కూల్ నుంచి హెడ్ మాస్టర్ ఉంటారు కదా, ఆ మాస్టర్ ఏం చేశారంటే తల్లికి ఒక ఉత్తరం రాశారన్నమాట. ఏమనంటే ఆ ఉత్తరం పోస్ట్ మాస్టర్ వచ్చి ఆ బాబుకి ఇచ్చాడు. ఆ బాబు ఇంటి బయట ఆడుకుంటున్నప్పుడు ఆ బాబుకి ఇచ్చాడు. బాబు చాలా ఆత్రంగా తెచ్చి, అమ్మా మా సారు నీకు ఉత్తరం రాశారంటమ్మా, ఏముందో చదువు ఏముందో చదువు అని ఆత్రంగా తల్లికి తెచ్చి ఇచ్చాడంట. తల్లి కూడా అంతే ఆత్రంగా ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టింది. మొదలుపెట్టి ఆ తల్లి చదివి ఆ తల్లి కళ్ళలోంచి వరదలాగా కన్నీటి ప్రవాహం వచ్చేస్తుంది. కొడుకు అడుగుతున్నాడు, ఏమ్మా ఏం రాశాడమ్మా సారు, నాకు చెప్పమ్మా అని అడుగుతున్నాడు అన్నమాట కొడుకు. ఆ తల్లి ఏం చెప్పిందంటే, అమ్మా నువ్వు చాలా బాగా చదువుతున్నావంటమ్మా, నువ్వు నువ్వు ఎంత బాగా చదువుతున్నావంటే ఇంకా నీకు స్కూల్ కానీ చదువు కానీ అవసరం లేదంటమ్మా. మీ అబ్బాయికి మా స్కూల్లో ఎవ్వరూ పాఠాలు చెప్పలేకపోతున్నారండి, అంత తెలివైనవాడు మీ అబ్బాయి అని చెప్పి రాశారమ్మా మీ సారు. అందుకని మీ అబ్బాయి ఇక్కడ మీ అబ్బాయిని స్కూల్కి పంపించొద్దండి అని రాశారమ్మా. ఇక్కడ నుంచి నేనే నీకు చదువు చెప్తాను, వెళ్ళి కాసేపు ఆడుకో అని చెప్పింది. కానీ తల్లి హృదయం ఆ ఉత్తరాన్ని చూసి బద్దలైపోయింది. ఆ ఉత్తరంలో ఏముందంటే, ఆ మాస్టర్ ఏం రాశాడంటే, నీ కొడుకు పెద్ద మొద్దోడమ్మా, మొద్దు, ఏమి చెప్పినా ఏమి చూపించినా ఎలా చెప్పినా వాడికి అర్థం అవ్వట్లేదు, వాడికి చదువు రావట్లేదు, చదువు ఎక్కట్లేదు, కాబట్టి నీ కొడుకుని ఇంకా స్కూల్కి పంపించకమ్మా దయచేసి నీ కొడుకు వల్ల మిగిలిన పిల్లలు కూడా పాడైపోతున్నారు అని చెప్పి రాసిందంట ఆ ఉత్తరంలో. ఏ తల్లికైనా ఏ తండ్రికైనా ఎంత బాధ. ఇప్పుడు రిక్షా తొక్కుకునేవాడైనా సరే ఏం చేయాలనుకుంటాడు? తన పిల్లల్ని బాగా చదివించాలి, మంచి ఉద్యోగం, నా కొడుకు ఇంకో పది రిక్షాలు తొక్కాలనుకుంటాను ఏ తండ్రి అయినా. బాగా చదవాలి, మంచి ఉద్యోగం చేయాలి, పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం చేయాలని ఎవరైనా ఆశపడతారు కదా. ఆ తల్లి ఆ ఉత్తరం చదివిన తర్వాత వెంటనే మోకాళ్ళ మీదకి వచ్చేసిందంట. నిజమే దేవా, ఆపత్కాలమందు నీవే కదా నాకు ఉత్తరం ఇచ్చే దేవుడు. ఓకే, డబ్బు అయితే వేరే వాళ్ళు ఎవరైనా సహాయం చేయగలరేమో, పోనీ అనారోగ్యం అయితే ఏదైనా హాస్పిటల్కి వెళ్ళగలవేమో, కానీ ఈ జ్ఞానము తెలివితేటలు అనేది ఎవరిచ్చేది? నువ్వే కదా ఇచ్చేది. ఈ ఆపత్కాలంలో నాకు సహాయం చెయ్యి దేవా అని చెప్పి ఆ తల్లి రోజు ఆ పిల్లవాడిని పట్టుకొని ప్రార్థన చేసి తనకు వచ్చినవే, ఆ తల్లి కూడా ఏమి పెద్ద చదువుకున్నది అంత ఏం కాదు, తనకు వచ్చిందే తను నేర్పడం మొదలుపెట్టింది. ఆ పిల్లవాడంట ఎదిగే కొద్దీ ఎంత అమాయకుడంటే ఆ పిల్లవాడు చూడండి, కోడి గుడ్లు పొదుగుతుంది కదా, గుడ్ల మీద కూర్చొని ట్వంటీ వన్ డేస్ ఎంత అయిన తర్వాత గుడ్లు పొదుగుతుంది కదా, అలా పొదుగుతుందని చూసి ఆ పిల్లోడంట కొన్ని గుడ్లు ఏరుకుని తెచ్చుకొని, ఆ కోడి కూర్చుంది కదా, పిల్లలు వచ్చినాయి కదా, నేను కూడా కూర్చుంటానని వాటి మీద కూర్చునేవాడు. ఏమవుతాయి? పిల్లలు వస్తాయి, అందులోంచి చితికిపోతాయి. అంత అమాయకుడైనా ఆ పిల్లవాడు మాట. ఆ అబ్బాయిని ఎలా పెంచిందో తల్లి, ఎలా మోటివేట్ చేసిందో నాకైతే తెలియదు, కానీ ఆ అబ్బాయి నాకు ఆ అబ్బాయి గురించి నేను వింటా ఉంటే నాకు అనిపించింది, రెండు వారాల క్రితం మనం మోషే గురించి విన్నాం కదా. మోషేని తల్లి జమ్ము పెట్టెలో పెట్టేసి నైలు నదిలో వదిలేసింది. కానీ మళ్ళీ తిరిగి ఫరో కుమార్తె మళ్ళీ తెచ్చి ఆ దేవుని దయ వల్ల ఆయన చిత్త ప్రకారం ఎవరైతే తల్లి ఉందో తల్లి ఒడిలోనే పడ్డాడు మోషే. కానీ మోషే నా తల్లి ఎలా పెంచింది, ఏం చెప్పింది అసలు? ఉగ్గు పాలతోనే దేవుని నిమిత్తమైన ప్రతీది తనలోకి, అమ్మ నువ్వు ఇశ్రాయేలీల్లోంచి వచ్చావు, ఐగుప్తు ధనము కంటే దేవుని విషయమైన నింద గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడండి. ఎవరు ఎంచుకుంటారండి? ఎవరికి చేదు? డబ్బు చేదా, బంగారం చేదా? ఎవరు ఆ సుఖ భోగాలను అనుభవించకుండా ఎవరు ఉండగలరు? అలాంటిది ఒక యవ్వన వయసులో సుమ ముసలివాడైపోలేదు, మంచి యవ్వన వయసులో మోషే ఆ ధనాన్ని తృణీకరించడానికి గల కారణం ఒకనాడు ఆ తల్లి చెప్పింది. ఆ తల్లి దేనితో ఆ ఉగ్గి పాలతో తనని ఎలాగైతే పెంచిందో నిజంగా నాకైతే ఎలా అసలు నాకు అర్థం కాలేదు. దేవుడు అంటాడు కదా బైబిల్లో, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటదంట. స్త్రీలు ఇల్లు కడతారా? కట్టగలరా అసలు? అంటే హెడ్ ఆఫ్ the house పురుషుడు అని అంటారు కదా, నిజమే, దేవుడు కూడా యజమానుడు పురుషుడే అని చెప్పాడు. కానీ ఇల్లు కట్టుకునేది ఎవరు? స్త్రీయే. నాకు నిజంగా ఆ ఎన్నోసార్లు చదివే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటారంటే ఆ అని అనుకున్నాను. కానీ నిజంగా ఒక స్త్రీ ఇల్లు కట్టి ఇల్లు కట్టగలదా? ఇల్లు కడతది. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమంటున్నాడు కదా దేవుడు. అంటే దేవుడే ఒక స్త్రీని జ్ఞానముతో నింపినప్పుడు ఆ ఇల్లు ఎలా ఉంటదంటే చిన్న సైజు పరలోకం అయిపోతుందంట. హల్లెలూయా. ఆ ఇల్లు పరలోకంలా ఉండాలంటే ఎవరి మీద ఆధారపడి ఉంటది? ఒక స్త్రీ మీద ఆధారపడి ఉంటది. నిజంగా ఆ థామస్ ఆల్వా ఎడిసన్, మనం ఇప్పుడు దాకా ఒక చిన్న బాబు గురించి చెప్పుకున్నాం కదా, ఎలాంటి ఇన్వెన్షన్స్ చేశాడంటే, మనం ఇప్పుడు లైట్ చూస్తున్నాం కదా, లైట్ చూస్తున్నారా? లైట్ లేకపోతే మనం బ్రతకగలమా? లైట్ మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. నిజంగా ఒక రోజు ఒక రాత్రి లైట్ వేసుకోకుండా ఉండాలంటే మనకి బాధ వచ్చేస్తుంది. లైట్, కరెంట్, కరెంట్ కనుక్కున్నాడు ఎవరు? Thomas Alva Edison. ఆ ముద్దబ్బాయి ఎవరైతే ఏ హెడ్ మాస్టర్ అయితే నీ కొడుకుని ఇంకా పంపించొద్దమ్మా, మేము చెప్పలేము, తనకి ఏమీ రావట్లేదు అన్నారో, ఆ అబ్బాయి థామస్ ఆల్వా ఎడిసన్. నాకు అనిపిస్తుంది ఆ తల్లి ఇదిగో ఈ బైబిల్నే బోధించుంటది తనకి. ఇంకేం తెలియదు కదా అప్పట్లో, ఇంకేం పుస్తకాలు ఏమీ తెలియదు తల్లికి కూడా. ఈ బైబిల్ని కూర్చోబెట్టి ప్రతిరోజు చదివించుంటది, ప్రతిరోజు దాన్ని ధ్యానించుంటారు తల్లి కొడుకు ఇద్దరు కూర్చొని, ఇది ఇది ఇలా జరిగిందమ్మా అని చెప్తా ఉండేదేమో ఆ తల్లి. నిజంగా ఆ తల్లి గురించి నేను చదివినప్పుడు అబ్బా అలాంటి తల్లిగా ఉండాలి కదా, అలాంటి ఒక జ్ఞానవంతురాలైన స్త్రీగా ఒక ముద్దబ్బాయిని ఒక పెద్ద సైంటిస్ట్ చేసింది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఫోన్ చూస్తున్నామా? ఆ ఫోన్ లో మనము ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు ఏదైనా ఫోన్ కొనాలనుకో, ఫస్ట్ ఏం అడుగుతాము ఆ ఫోన్ గురించి? ఫోటోలు బాగా వస్తాయా ఎలానే అడుగుతామా? ఫోటోలు బాగా వస్తాయని అడుగుతామా లేదా? ఎంత పిక్సెల్ ఉంది? ఆ కెమెరా కనుక్కున్నది కూడా థామస్ ఆల్వా ఎడిసన్. ఎన్ని inventions, current, phone, light, bulb, ఇవన్నీ కనుక్కున్నది ఆ ముద్ద అబ్బాయి. ఆపత్కాలం అందు యెహోవా నిజంగా వాళ్ళకి ఉత్తరం ఇచ్చాడా లేదా? లోకం తృణీకరించేసిన దేవుడు ఏం చేశాడు తెలుసా? దేవుడు అంట ఎలాంటి వాటిని కోరుకుంటాడంటే, మనం ఎప్పుడైనా మంచి పేపర్స్ ని, మంచి వాటినే కదా ఎవరైనా కోరుకునేది. కానీ దేవుడు విరిగిపోయిన దానిని కోరుకుంటాడంట, బలహీనమైన దానిని కోరుకుంటాడంట, తృణీకరించబడిన చిప్పు అన్న వాళ్ళని దేవుడు కోరుకుంటాడంట. ఎంత గొప్ప దేవుడు అసలు, ఎంత ప్రేమమయుడు. ఈ లోకంలో ఎవ్వరు కోరుకోరు కదా. మనుషులుగా మనమే అసలు బాబా ఎందుకు నాకెందుకులే అని వదిలేస్తాం అసలు. కానీ బలహీనులు, మనం నిక్కు గురించి విన్నాం కదా, అతనికి కాళ్ళు లేవు, చేతులు లేవు, మొండం మాత్రమే. ఇప్పటికీ ఒక మంచి అంటే మోటివేటర్ గా, మంచి ఇవాంజలిస్ట్ గా, ఒక సువార్థికుడుగా ఎన్నెన్నో సభలలో ఎంతో మందిని తను మోటివేట్ చేస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక. ఇంకా ఈ కీర్తన ముందుకు చదివితే, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక. మనం ఎప్పుడైతే దేవుని నామంలో ఎదుగుతున్నామో ఆటోమేటిక్ గా దేవుని నామానికి ఘనత ఘనతేనా. అందుకే పిల్లల్ని బాగా చదువుకొని మంచి ఉద్యోగాల్లో, మంచి పొజిషన్స్ లో, ఒక మంచి ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి మంచి పొజిషన్స్ లో ఉన్నప్పుడు దేవుని నామానికి ఎంత ఘనత. ఆ ఆ సారు దేవుని నమ్ముకున్నారంట, చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు, చాలా కరెక్ట్ గా ఉంటారు, ఏ లంచాలు తీసుకోరు. ఎంత ఘనత దేవుని నామానికి, అవునా కదా? పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయును గాక. ఆయన పరలోకంలో కూర్చొని, ఆ పరిశుద్ధ స్థలంలో కూర్చొని ఆ పడండి పడండి, బాధలు పడండి అంతే, మరి మనుషులుగా పుట్టారు కదా, ఆ మాత్రం పడాలి అని అనే దేవుడు కాదు. ఆ పరిశుద్ధ స్థలములో నుండి ఆయన మనకి సహాయం చేసే దేవుడు, సియోనులో నుండి మనల్ని ఆదుకునే దేవుడు. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకొనును గాక, నీ దహన బలులను అంగీకరించును గాక, నీ కోరికని సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. ఈ ముద్దబ్బాయికి వచ్చిన ప్రతి ఆలోచనని సఫలపరిచింది. అప్పుడు దాకా కరెంట్ లేదు. కరెంట్ నిజంగా ఈ థామస్ ఆల్వా ఎడిసన్ కనిపెట్టిన తర్వాత అదొక వింత. అప్పుడు దాకా బల్బు లేదు, అప్పుడు దాకా చీకటిలోనే ఉంది లోకం అంతా. కానీ చీకటిలో ఉన్న లోకానికి వెలుగును పరిచయం చేసింది ఈ ముద్దబ్బాయి. ఎంత ఘనత దేవుని నామానికి. అయితే ఏడో వచనంలో చూద్దాం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచుచున్నాము. ఈ వారంలో ఎవరు స్టేటస్ చూసినా ఒక అమ్మాయి కనిపించింది. ఎవరు అమ్మాయి? జెమీమా. తెలియని ఎవ్వరికి లేదు, అందరికీ ఫోన్స్ ఉన్నాయి కదా. జెమీమా ఎవరు స్టేటస్ చూసినా, ఎక్కడ చూసినా, ఏ న్యూస్ చూసినా జెమీమా. అమ్మాయి వరల్డ్ గర్ల్స్ విమెన్స్ క్రికెట్ అనమాట.
ఎంత ఘనత దేవునికి. అమ్మాయి ఆ మ్యాచ్ గెలిచిన తర్వాత అమ్మాయి చెప్పిన ఒకే ఒక్క మాట, thank you Jesus. అమ్మాయి అంట, నేను అమ్మాయి హిస్టరీ చదివినప్పుడు వాళ్ళ పేరెంట్స్, తనకి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఆ అమ్మాయిని భక్తిలో పెంచిన కుటుంబం అన్నమాట. అది ఎంత మంచిగా పెంచారో కూడా. అమ్మాయిని చూసినప్పుడు నాకు చాలా ముచ్చటేసింది నిజంగా. ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి ఎంత చక్కగా, ఎవరు అంత మంచి పొజిషన్కి వెళ్ళిన తర్వాత దేవుణ్ణి ఎంత బాగా గుర్తు చేసుకుంది. మీ మీ సక్సెస్కి ఏంటి కారణం అని చెప్పి విలేకరులు వాళ్ళందరూ అడుగుతుంటే ఓన్లీ యేసు ప్రభు మాత్రమే నన్ను ఈ స్థితిలో ఉంచాడని చెప్పి చాలా ధైర్యంగా కన్నీటితో గర్వంగా చెప్పింది నిజంగా అమ్మాయి. ఇక చూసాం కదా, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములు బట్టి అతిశయపడతారంట, కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడ. అమ్మాయి మాట్లాడిన ప్రతి మాటలోనూ యేసు ప్రభువే ఇలా చేశాడు, యేసు ప్రభువే నాకు ఈ జీవితాన్ని ఇచ్చాడు, ఈ సక్సెస్ ని ఇచ్చాడు, ఇలా చేశాడు, నన్ను ఈ స్థితిలో ఉంచాడని చెప్పింది అమ్మాయి. మనం చెప్పగలుగుతున్నామా? సిగ్గుపడగలుగుతున్నామా? మన పక్కోళ్ళకి ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్తే, లేదంటే మన చుట్టూ ఉన్న వాళ్ళకో, నిజంగా మనం కొన్నిసార్లు బాబోయ్ భయపడుతున్నామేమో, వెనక్కి తగ్గుతున్నామేమో, ఆలోచిద్దామా? వాళ్ళని ఆపత్కాలంలో నిలబెట్టిన దేవుడు మనల్ని నిలబెట్టలేడా? మనల్నే నిలబెడతాడు. ఆయన ఏమి, ఆయన హస్తం ఏమి కొరచ కాలేదంట. ఆయన ఎప్పటికీ ఎప్పటికీ సహాయం చేసే దేవుడు. అప్పుడు ఒకేలా ఉన్నాడు, ఇప్పుడు ఒకేలా ఉన్నాడు, రేపు కూడా ఒకేలా ఉండే దేవుడు. ప్రార్థన చేద్దామా? మోకరిద్దామా? మనందరం మోకరించి ఎన్నో సమయాల్లో నా ఆపత్కాలంలో నాకు తోడైన నా మంచి యేసయ్యా, నా ప్రార్థనలకి జవాబులు దయచేసి నన్ను ఈ స్థితిలో ఉంచిన నా మంచి యేసయ్యా, ఆయన స్తుతిద్దామా? మన జీవితాల్లో చేసిన ప్రతి కార్యమును బట్టి ఆయన స్తుతిద్దాం. నిజమే, నా కుటుంబం ఎప్పుడో కూలిపోవాల్సిందే యేసయ్యా, నా కుటుంబాన్ని ఈ స్థితిలో ఉంచావంటే అది కేవలం నీ కృప మాత్రమే. లేదు ప్రభువా, నా కులాన్ని బట్టో నా బలగాన్ని బట్టో నేను అతిశయపడట్లేదు, కానీ నా దేవుడైన నిన్ను బట్టి నేను అతిశయపడుతున్నాను రాజా. అందరూ ఆయన వైపు చూద్దామా?